తండ్రి, కృపగల దేవ, కరుణా వాత్సల్యత కలిగిన కన్న తండ్రి, ఉన్నతుడా, సత్యవంతుడా, నీతిమంతుడా, నీ ఘనమైన నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. ఇంతవరకు ప్రభా మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించారు. నీ బిడ్డలను ముందుగా నిలవబెట్టి మా ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలలో ప్రభా మూడు మాటలుగా మరి విడమర్చుకుని మాట్లాడడానికి ప్రభా మీరు సహాయం చేశారు. అందును బట్టి స్తుతిస్తున్నాం. నన్ను కూడా నిలబడి ఉండగా ప్రభా, నిలవబెట్టి ఉండగా మీరే మాతో మాట్లాడమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు చివరిగా శిలువ మరణములో ఆయన పలికినటువంటి మాటలు చాలా విలువైనవని ఇప్పటి వరకు ఎంతోమంది వాటిని మరణ వాంగ్మూలమని, మరణించే ముందు చెప్పే మాటలు చాలా విలువైనవని తెలియపరుస్తుంటారు. అయితే ఏడు మాటలు మాట్లాడారు కదా, ఏడు మాటలు అంటే ఏడు అనే అంకెకు సంపూర్ణము అనేటటువంటి అర్థం ఉంది. పూర్తి, సంపూర్తి చేయడం, ఏడు అనే పదము సంపూర్తి. ఉదాహరణకి మనకి బైబిల్లో మొదటి ఏడు రోజుల్లో సృష్టి అంతా కూడా చేయబడింది. మొదటి ఏడు రోజుల్లో సృష్టి అంతా కూడా చేయబడింది. అలాగే ఏడు సంఘాలు కనపడుతూ ఉంటాయి. ఏడు సంఘాలను ఉద్దేశించి క్రైస్తవ యొక్క స్థితిని చూపిస్తూ ఉంటాడు ప్రభు. ఏ సంఘంలో ఏ లోపం ఉందో ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాల గురించి హెచ్చరిక చేస్తూ ఉంటాడు. అంటే సరిదిద్దబడి సరిచేయబడి బ్రతుకు అని హెచ్చరిక చేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలు కూడా ఏడు మాటలు అని మనం మాట్లాడుకుంటాం. సంపూర్ణతను సూచిస్తుందంటే ఆయన భూమి మీదకి వచ్చినటువంటి పనిని సంపూర్తి చేసినట్లుగా ఏడు అనే అంకె మనకి తెలియపరుస్తూ ఉంది. సృష్టి క్రమము కానీ క్రీస్తు సంపాదించిన సంఘములను గూర్చి ఏడు అనే పదాన్ని చూపిస్తూ సిలువలో ఆయన పలికిన మాటలను ధ్యానిస్తున్నప్పుడు ఇదిగో ఆయన ఎంత చక్కగా పరలోకపు తండ్రి చిత్తాన్ని జరిగించాడో మనకి కనపడుతూ ఉంది. గనుక నిజంగా ఆయన ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇక్కడికి శరీరధారిగా వచ్చాడు. ఈ లోకానికి రాకమునుపు ఆయన ఎక్కడున్నాడు అని అంటే పరలోకంలో ఉన్నాడు. ఆయన దేవుడుగా కనపడుతున్నాడు. ఆ దేవుడు ఈ భూమి మీదకి మనుషులతో జీవించడానికి వచ్చేసాడని అంటే ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు మనకు అర్థం కావాలి. ఏం చేశాడు ఆయన? మనుషులు ఉన్నటువంటి స్థలానికి పరలోకాన్నే విడిచేసి ఇక్కడికి వచ్చేసాడు అని అంటే ఎంత ప్రేమించుంటాడు అసలు మనల్ని, ఎంత ప్రేమించుంటాడు.
ఆయన సంపూర్ణమైన దేవుడుగా కనపడుతున్నాడు పరలోకములో. అదే టైంలో ఆయన శరీరాన్ని ధరించుకుని సంపూర్ణమైన మానవుడిగా ఈ భూమి మీదకు వచ్చాడు. వచ్చి సిలువలో ఆయన మాట్లాడుతున్న ఆ పరిస్థితిని ఒకసారి మనం మదిలోనికి తీసుకోగలిగితే చూడండి, ఆయన భూమి మీద పుట్టినది మొదలుకుని ఎంత బాధను ఆయన వ్యక్తపరుస్తూ వచ్చాడో, పరలోకములో ఉన్న తండ్రి ఇష్ట ప్రకారంగా బ్రతకటానికి ఎంత కష్టపడుతూ వచ్చాడో ఆయన జీవితం మన కళ్ళ ముందు తెరిచిన పుస్తకములా వ్రాయబడి ఉంది. నలుగురు సువార్తికులు విపులముగా విడమార్చి ప్రభువు యొక్క త్యాగముని వ్రాస్తూ వచ్చారు ఆత్మ నడిపింపుతో. కళ్ళారా చూశారు వారు ఆయనని, కన్నులు నిండా చూశారు ఆయనని, ఆయనతో సహవాసం చేశారు, ఆయనతో కలిసి నడిచారు, ఆయనతో కలిసి తిన్నారు, ఆయనతో కలిసి ఇదిగో జీవించిన వారు, ఆయనని దగ్గరగా చూసిన వారు రాసినటువంటి ఆయన జీవిత చరిత్ర మన చేతుల్లో పెట్టి చదవమంటున్నాడు దేవుడు. చదువుతూ ఉంటే ఆయన ఎవరో తెలియపరచబడుతుంది, ఆయనకున్న స్థితి ఏంటో మనకు అర్థమవుతుంది. పరలోకములో ఉన్నటువంటి మహిమ కలిగిన దేవుడు, శక్తిమంతుడు, సమస్తాన్ని నిర్మించిన దేవుడు, సృష్టించిన సృష్టికర్త ఈ భూమి మీదకి మనుషులతో కలిసి జీవించడానికి వచ్చేసాడు అని అంటే ఎంత ప్రేమించాడు దేవుడు. లోకమును ఎంతో ప్రేమించి కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు వానికి నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయనని పంపించాడు ఈ లోకానికి. అంతగా ప్రేమించాడంటే ఆయన అక్కడ ఉండిపోలేదు. మనల్ని కలుగు చేసిన దేవుడు ఎక్కడో మనకి దూరంగా ఉండాలనుకోలేదు, మన దగ్గరికి వచ్చేసాడు. మనుషులు దగ్గరికి వచ్చేస్తే మనుషులలో ఉన్న క్రూరత్వం బయటపడింది. మనుషులతో సహవాసం చేయటానికి వచ్చిన ఆయనని ఏ రీతిగా ఆయనని సిలువ వేసి చంపేశారో చూస్తే నిజంగా ఆయన ఎంత బాధను అనుభవించాడో మనకి సరిగ్గా అర్థం కావటం లేదు. మనం ఏంటంటే ఒక సంవత్సరానికి ఒకసారి గుర్తు పెట్టుకుంటున్నాం, గుర్తు చేసుకుంటున్నాం, కానీ అనుదినము అనుదినము ఆయన మనకి కనబడాలనే చూస్తున్నాడు. ఆయనని ప్రేమించాలి అని కోరుకుంటున్నాడు. ఆయన ప్రేమించాలి, ఎందుకనంటే ఆయన దేవుడు. యేసుక్రీస్తు వారు ఏమంటాడు చూడండి, ఆ నాలుగో మాటలోనికి వెళ్ళే ముందు కొన్ని మాటలు విని ఆ మాటలో ఉన్న అర్థాన్ని చూద్దాము. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం చూద్దాం. మీ బైబిలులు తెరిచి లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడో వచనం.
మరియు ఆయన అందరితో ఇట్లనెను
మరియు ఆయన అందరితో అందరితో ఇట్లా అన్నాడట, ఎవడైనా
ఇట్లనెను ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల
నన్ను వెంబడింప గోరిన ఎడల ఏం చేయాలట?
తన్ను తాను ఉపేక్షించుకుని
తన్ను తాను ఉపేక్షించుకోవాలంట.
ఉపేక్షించుకుని ప్రతి దినము
అందరితో చెబుతున్నాడు ఆయన, అందరితో మాట్లాడుతున్నాడు. ఎవడైనా సరే నన్ను వెంబడించాలనుకుంటే గనక తన్ను తాను అంటే నిన్ను నీవు, నన్ను నేను ఏం చేయాలట?
తన్ను తాను ఉపేక్షించుకుని ఉపేక్షించు
ఉపేక్షించుకోవాలి. ఉపేక్షించుకోవడం అంటే విమర్శ చేసుకోవడం, సమర్థించుకోవడం కాదు, విమర్శించుకోవడం. అరే నేను ఆయన కోసం బ్రతకాలి, నేను ఇంకా సరిచేయబడాలి, సరిదిద్దబడాలి. తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని, అంటే సిలువ శ్రమలను సూచిస్తుంది కదా, దేనినైనను నువ్వు సహించటానికి, తట్టుకోవటానికి సిద్ధపడాలంటున్నాడు.
ప్రతి దినము
సిద్ధపడాలంటున్నాడు. సిద్ధపడి ఏం చేయాలంటున్నాడు? సంవత్సరానికి ఒకసారి కాదు సుమా, ప్రతిదినము ప్రతిదినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను.
ప్రతి తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ఎందుకంటే యేసు క్రీస్తుని వెంబడించటం అంటే ఆషామాషీ కాదు. యేసు క్రీస్తుతో సహవాసం చేయటం అంటే ఈజీ కాదు. ఈరోజు చేస్తున్నామనే భ్రమలో ఉంది ప్రపంచం. ఆయనతో నడవటం అంటే ఎంత గొప్ప సిద్ధపాటు కలిగి జీవించడమో తెలుసా అండి? చాలా కష్టం అది, చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకనంటే ఇదిగో ఇరుకు ద్వారమున ప్రవేశించేవారు కొద్దిమంది అన్నారు. కొద్దిమందే, అనేక మంది ప్రవేశింపజూతురంట. ఆయన రాజ్యంలోనికి వెళ్ళిపోదాం అనుకుంటారంట, వారి వల్ల కాదు అంటున్నాడు. ఎందుకనంటే ఇదిగో ఎవడైనాను నన్ను వెంబడించాలి అని అనుకుంటే ఏం చేయాలో తెలుసా? తన సిలువను ఎత్తుకోవాలి, తన్ను తాను ఉపేక్షించుకోవాలి, ముందు విమర్శించుకోవాలి, తన్ను తాను ఇదిగో దేవునికి అర్పించుకోవటానికి ఇదిగో నేను ఇంకా సరిదిద్దబడాలి ప్రభు అంటూ తన లోపాన్ని తను ఇదిగో సరిదిద్దుకుంటూ, ఉపేక్షించుకుంటూ ఉపేక్షించుకుంటూ సహించుకుంటూ సహించుకుంటూ అనగా దేవునితో కలిసి బ్రతకటంలో దేనిని గురించి కూడా వెనకడుగు వేయకూడదు. అది ఆయన చెప్పే మాట. నన్ను వెంబడిస్తున్నప్పుడు ఇదిగో నువ్వు కృంగిపోకూడదు, దిగజారిపోకూడదు, ఏది నిన్ను అడ్డుకోకూడదు. ప్రతిదినము నీవు నన్ను వెంబడించాలి, నీ సిలువను ఎత్తుకుని. ఫస్ట్ నిన్ను నీవు సరిదిద్దుకో, నిన్ను నీవు విమర్శించుకో. అలా విమర్శించుకుంటూ ప్రతిదినము నన్ను వెంబడించు. ప్రతిదినం ప్రతిదినం వెంబడించడానికి సిద్ధపడుతున్నామా మనం? ఏదో ఒక సంవత్సరంలో ఒకసారి జ్ఞాపకం చేసుకోవడానికి సిద్ధపడుతున్నాను నేను. అది కాదు ఆయన చెప్పేది. ప్రతిదినం ప్రతిదినం ఆయన చెప్పిన మాటలు ప్రకారంగానే సిలువలో ఆయన ఏడు మాటలు పలికాడు కదా. ప్రేమి ప్రేమించాడు కనుకనే క్షమించాడు. ఈ మాటలన్నీ మనం విన్నాము. ఆ అలా చెప్పినట్టుగానే సిలువలో ఏడు మాటలు చెప్పినట్టుగానే ఆయన జీవితం కనపడుతుంది. సిలువలో ఆయన పలికిన ఏడు మాటలలో చాలా లోతైనటువంటి అర్థాన్ని మనము ఆలోచించగలిగితే, పుంజ పుంజాల కింద ఆయనను గురించి ధ్యానిస్తుంటే మైండ్ పట్టనన్న మాటలు వచ్చేస్తున్నాయి. నేను అదే ఆలోచిస్తున్నాను. కూర్చున్నది మొదలుకొని ఆలోచించటం, ఆయన సిలువ త్యాగమును గురించి ఆలోచించటం ప్రారంభిస్తూ ఉంటే ఎన్ని మాటలు ఎన్ని మాటలు అసలు ఎలా తట్టుకున్నాడు ఆయన. ఆయన ఈ దేహము మన దేహము లాంటి దేహమును ధరించుకుని దేవుడే సంపూర్ణమైన దేవుని శక్తి కలిగిన వాడై ఉండి మనలాంటి దేహముతో ఈ భూమి మీదకు వచ్చి ఎలా బ్రతికాడండి ఆయన? ఎలా బ్రతికాడు? సువార్తికులు రాసిన పదాలు చదువుతుంటే గుండె బరువెక్కిపోతుంది. ఆయన సిలువకు వెళ్ళిన ఆ పరిస్థితిని చూస్తే చూడండి, మార్కు గారు రాసినటువంటి సువార్త పదిహేనో అధ్యాయము చదువుకున్నాం కదా మనం. చూడండి, పదహారు పదిహేను పదహారు నుంచి చూడండి.
అంతటి సైనికులు ఆయనను ప్రేతోర్యమను అధికారములో
అంతట సైనికులు ఆయనను ప్రేతోర్యమను అధికార మందిరములోనికి తీసుకుని పోయి సైనికులందరినీ సమకూర్చుకుని తర్వాత ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి, అంటే ఎర్రని వస్త్రాన్ని తొడిగించారంటండి ఆయనకి.
సైనికులందరినీ సమకూర్చుకొని ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి,
ఉమ్. ముండ్ల కిరీటం ఆయన తల మీద పెట్టి, యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి.
యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనం చేయసాగిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి
మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్ము వేసి.
ఆయన మీద ఉమ్మి వేసి మోకాళ్ళూని ఆయనకు నమస్కారం.
ఎప్పుడైనా చదువుతున్నప్పుడు ఈ మాటలకి చలించిపోతున్నాం మనం, తట్టుకోలేము. ఆ మాట చదవటానికి ఇక ముందుకు వెళ్ళలేము. ఎవరైనా దేవుడు, ఎవరైనా సృష్టికర్త ఎక్కడికి వచ్చాడు? మనుషుల దగ్గరికి వచ్చారు. మనుషుల దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? రక్షించడానికి వచ్చాడు. రక్షించటానికి వచ్చినటువంటి ప్రభువు ఈయన హఠాత్తుగా ఏమి రాలేదే. ఈయనను గురించి, ఈయన రాకను గురించి ప్రవక్తలు ప్రవచించారు, ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. అది చదివి చదివారు కానీ ఆయనను అర్థం చేసుకోలేదు, తెలుసుకోలేదు. ఆయన ఏంటో తెలుసుకోలేదు కనుకనే ఈరోజు ఆ రోజు ఏం చేశారంట, ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎంత హేళన చేస్తున్నారు చూడండి. సృష్టికర్త ఎంత ప్రేమించుంటే అంత సహించుంటాడు మనల్ని. ఎంత ప్రేమించుంటే మ్రాను మీద వ్రేలాడేవాడట శాపగ్రస్తుడట అండి. శాపగ్రస్తుడు మాత్రమే మ్రాను మీద వ్రేలాడగలడు. గలతీలకు రాసిన పత్రిక నాలుగు మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో కలిసి ఉంటుంది చూడండి. అక్కడ రాయబడి ఉంటుంది ఆయన ఎలా చిత్రీకరించబడ్డాడు మన నిమిత్తం. చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా ఉమ్. పద్నాలుగు వచనం చూడండి అక్కడ. మళ్ళీ వచ్చేద్దాం ఇక్కడికి.
ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వాద ఆశీర్వచనము
ఉమ్. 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 అబ్రహాము పిల్లలందరూ కూడా ఎవరు? ఇశ్రాయేలీయులు కదా, వాళ్ళ వేరు. ఇప్పుడు చూడండి, మన దగ్గరకు వచ్చినటువంటి వార్త గురించి మాట్లాడదాం. మనకు ఆశీర్వాదం ఇవ్వడానికి ఆయన ఉమ్, చెప్పాడు చూడండి.
అబ్రహాము పొందిన ఆశీర్వచనము
ఆ అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు, అన్యజనులు అంటే మనమే అన్యజనులు, అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమైపోయిందంట.
క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకే క్రీస్తు మన కోసము శాపమై శాపమై
శాపమైపోయాడంట. మనల్ని రక్షించడానికి మన దగ్గరకు వచ్చాడట ఆయన. ఉమ్. శాపము శాపమై
మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి
మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను.
విమోచించెను. ఇందును గూర్చి మారు మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు ప్రతివాడును శాపగ్రస్తుడే.
ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడు ప్రతివాడును.